2022లో చేసిన నవంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 24వ తారీఖు వరకు జరిగిన పాదయాత్ర ఏ విధంగా అయితే స్పందిస్తున్నారో జనాలు, అదేవిధంగా అమరావతి గురించి, అమరావతి రైతుల గురించి అదే స్పందన ప్రజల్లో కనపడతా ఉంది. 2-3 రోజులు వెళ్ళబోయే ఊర్లు వాళ్ళు కూడా మాకు ఇప్పటికే ఫోన్ చేసి మేము ఆతిథ్యం ఇస్తాం, మేము ఆతిథ్యం ఇస్తాము, మీరు అక్కడ ఎవరికి ఒప్పుకోబాకండి అని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి మాకేం అర్థమవుతుందంటే ప్రజల్లో అంటే మా ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి పథకాల కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్ర అమరావతి అభివృద్ధి చెందాలి, తద్వారా పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాలని ఒక కసితో ఈ ఎన్డీఏ కూటమిని గెలిపించారని మాకు అనిపిస్తాం.
ఒకప్పుడు మేము కోర్టుకి విన్నవించుకున్నాము, వాళ్ళు కొంచెం మాకు ధైర్యాన్ని ఇచ్చారు. అలాగనే వాళ్ళతో కూడా కోర్టు కానీ ఎవరైనా కానీ మా బాధ కానీ ప్రతి ఒక్క దేవుడు మొర ఆలకించాడు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాలా, వీళ్ళు ప్రజలేలే, 1000 ఇద్దాం 2000 ఇద్దాం వాళ్ళే వేస్తారు అనుకుంటారేమో, రూపాయితో ఎవరు పరిపాలన చేయలేరు.
గత 5 సంవత్సరాల పరిపాలనలో అమరావతి రైతులుగా మేము ఎంత నరక వేదన అనుభవించామో మీ అందరికీ తెలుసు. పక్క రాష్ట్రాల వాళ్ళు ఆంధ్ర వాళ్ళు గొర్రెలు అన్నప్పుడు మేము చాలా బాధపడేవాళ్ళం, ఇదేంటా ఇలా అంటున్నారని చెప్పి. కానీ గొర్రెలు కాదు, వీళ్ళకి కూడా ఆలోచించే శక్తి ఉంది, వీళ్ళకి కూడా బుర్ర ఉంది, ఏ ప్రభుత్వాన్ని నిలబెట్టాలని కొల్చాలని వీళ్ళకి తెలుసు అనేది మాత్రం నిరూపించుకున్నారు. అందరికీ 5 కోట్ల ప్రజలకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఈ రోజు మా అమరావతి కూడా నిలబడింది, న్యాయం గెలిచింది, ధర్మం మా వైపున ఉంది. అందుకే మళ్ళీ మేము పాదయాత్ర ద్వారా వెళ్ళి ఆ దేవుణ్ణి మళ్ళీ మా మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తున్నామండి.
రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. గత 5 ఏళ్ల నుంచి రాష్ట్రంలో అందరూ కూడా కులాలు మతాలు అతీతంగా అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరు ఊహించినటువంటి మంచి మెజార్టీ ఇచ్చారు. మేము దారిలో ప్రతి ఊర్లో కూడా చాలా స్పందన బాగుందండి. ఎక్కడికక్కడ కూడా మేము అనుకున్న దానికంటే కూడా వాళ్ళే అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నారు. టిఫిన్లు పెట్టడం కానీ, భోజనాలు కానివ్వండి, వసతి కానివ్వండి, మమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారండి. వాళ్ళు పర్చూరు నుంచి కూడా ఫోన్ చేశారు, మీరు మా ఊరు ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పనేసి. అమరావతి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. తప్పకుండా ఆ కోరిక కూడా నెరవేరుద్దని మేము ఆశిస్తున్నామండి.